Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పుడు హైదరాబాద్లోని అఫ్జల్ పార్క్లో ఉన్న భారీ చింత చెట్టు సరిగ్గా నూట పదిహేడేళ్ల క్రితం నూట యాభై మందిని కాపాడిందని మీకు తెలుసా? అవును, పంతొమ్మిది వందల ఎనిమిదిలో హైదరాబాద్లో ఉన్న మూసికి అత్యంత భారీ వరదలు వచ్చాయి. ఆ వరదల వల్ల హైదరాబాద్ నగరం మునిగిపోయింది. అఫ్జల్గంజ్ వద్ద నీటి మట్టం పదకొండు అడుగుల ఎత్తుకు చేరిందంటే అర్థం చేసుకోండి వర్షాలు ఏ రేంజ్లో దంచుకొట్టాయో. ఈ వరదలు హైదరాబాద్ నగర జనజీవనాన్ని స్తంభింపచేసి అపార ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కలగజేశాయి. ఇక ఈ భారీ వర్షాల వల్ల ప్రజలు నానా ఇబ్బందులే పడ్డారు. వేల మంది వరదల్లో కొట్టుకుపోయారు కూడా. అయితే దాదాపుగా నూట యాభై మంది ఈ చింత చెట్టు ఎక్కి తమ ప్రాణాలను కాపాడుకున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇతర చెట్లను ఎక్కిన వారు కోకటి వేళ్లతో సహా ఆ చెట్లు కూలిపోయి వరదకు బలైపోయారు. కానీ ఈ చెట్టు ఎక్కిన వారు మాత్రం సురక్షితంగా ప్రాణాలతో ఉండగలిగారు. రెండు రోజుల పాటు వారు తిండి తిప్పలు లేకుండా అలాగే చెట్టుపైనే ఉండిపోయి బతికి బట్ట కట్టారు. నాలుగు వందల ఏళ్ల వయసున్న ఈ చింత చెట్టు నేటికి సజీవంగా ఉంది. చెట్టు చేసిన మహోపకారాన్ని ప్రస్తుతిస్తూ ఓ ఫలకాన్ని కూడా ఏర్పాటు చేశారు. వరదల్లో నూట యాభై మందిని కాపాడిన ఈ చింత చెట్టు ఉన్న ప్రాంతాన్ని అఫ్జల్ పార్క్గా నామకరణం చేసి అభివృద్ధి చేశారు.